మీ పేరు? పేరు శ్రావణి. నేను బాబాని గత టెన్ ఇయర్స్ నుండి నేను బాబాని నమ్ముతున్నాను. నాకు ప్రతి ఎవ్రీ ఇయర్ షిరిడికి కూడా వెళ్తాను. ఒక నాకు ఈరోజు కూడా యాక్చువల్లీ చెప్పాలి అంటే నాకు ప్రాబ్లం ఉన్న ప్రతిసారి నాకు బాబా తప్ప అసలు మాటలు రావు తన గురించి చెప్పాలంటే. అసలు అంతే, బాబా అంటే అంత చాలా, ఏ దేవుడు కూడా నాకు అంత గాడ్నెస్ కూడా అంత ప్రిఫర్ లేదు. బాబా అంటే అంత ఇష్టం. Every day, every minute, every ప్రతి క్షణం వచ్చిన తర్వాత అసలు అతనే చెప్పాలంటే ఈ రోజు కూడా లిటరల్గా చెప్పాలి అంటే ఈ రోజు కూడా ఒక ప్రాబ్లంలో ఉంటే ఆ ప్రాబ్లమ్ని కూడా నాకు సాల్వ్ చేసిండ్రు. ప్రతిరోజు బాబా ఒక్క రోజు అని కాదు, ప్రతి సెకండ్ తను నమ్ముకుంటే నేను కూడా చెప్తున్నా ఈరోజు తను నమ్ముకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. తిను నా ఫ్రెండ్ యాక్చువల్లీ, తినకు కూడా చెప్పి తీసుకొని వచ్చిన, నమ్మండి బాబా, ఈ ఒక్క నన్ను నమ్ము ఫస్ట్, బాబాని ఖచ్చితంగా ట్రస్ట్ చేయి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది అని.